షాదీ కే బాద్ రోజుకొక్కసారిన కొట్టాడు.
బాగున్నారా ఆంటీ?
ఫిల్టర్ లేకుండా చూడరా.
అదెవరో కనుక్కో, నాకు కావాలి.
సరే, మీ అమ్మ ఫోన్ చేసి మన లవ్ మ్యాటర్ చెప్పు.
నైట్ మాట్లాడినా?
ఇప్పుడే మాట్లాడు.
దేనికంటే వీళ్ళు అంటేనేమో అందరికీ కోపం వస్తుంది, అందరూ హర్ట్ అయిపోతారు.
ఆ బ్లూటూత్ అమ్మాయిని లోపలికి రమ్మను, బ్రేక్ ఇద్దాం.
ముద్దుతో ఆగరండి. మీరు ముద్దుతో ఆగరండి.
పిల్లలు చదువుకోకుండా అడవిలో ఏం పనులురా, ఏం పనులురా, ఏం పనులురా?
అయ్యో, ఏ ఆంటీని చూడాలో ఏ ఆంటీని చూడకూడదు అర్థం కావట్లేదురా.
పార్ట్లు పార్ట్లుగా చూస్తే ఇది కూడా బానే ఉంది.
నీ కక్కుతుల నా కమండలో.
వైషు వైషు వైషు, నువ్వు కాదని నేనేమైపోతాను.
కొంచెం వైపు.
అది బుర్ర భూత, బుర్ర భూత.
అయ్య బాబాయ్, బ్యాక్ షేకు.
సాయంత్రం గెస్ట్ హౌస్ బుక్ చేయి. పాప కారు పంపించు, వచ్చేస్తుంది.
కరెక్ట్ మావా, కొడితే దాని పెట్టినే కొట్టాలి.
నీలాంటోడికి ఎవరైనా పడిపోతారా బాబు, నేను పడిపోయాను.
వద్దు, నాకే బతుకొద్దు.
టీ అంటే పడి చచ్చిపోతారు అక్కడ, తాగుతారేమో కనుక్కో బాలు.
మీరు ప్రేమగా ఏమిచ్చినా గానీ.
ఇందక్కడి నుంచి ఒకటి అడుగుదాం అనుకుంటున్నా.
అడుగు.
వస్తావా?
కొంతమంది అంటారు నా లవర్ చాలా మంచిది, అందరమ్మాయిలా కాదు అని. బ్రో, ఆ దేశ లంజేశాలు నీకు ఇంకా దొరకలేదంతే.
అమ్మ పాత డైలాగులు కొట్టి కొట్టి ఇబ్బేరాయరా, కుక్కలు కూడా ఇవ్వడం.
కొంచెం నా కొడుకులా ఉన్నాడే వీడు.
రసం పిండి.
ఆహా సీత, ఎంత అందంగా ఉన్నవే.
ఆ బొక్క నువ్వు పెద్ద అందంగా ఉన్నావులే. నువ్వు నేను మాట్లాడుకోవాలి అందం గురించి.
ఒక్కడు కూడా గేటు దాటలేడు. అజ్జుభాయ్.
వీడెవడో భావరక్షణ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్టా?
బాగానే ఎక్స్ట్రా తింటున్నావు.
ఏంట్రా ఇల్లు చిరాకు దెంగుతుంది.
ఊపుంది, ఊపేస్తా.
ఆగలేకపోతున్నాను సార్, ఆశతో ఆతృతగా ఉంది.
జలుబు చేసినట్టుంది, విక్స్ తీసుకుంటారా?
బాగానే ఎక్స్ట్రా తింటున్నావు.
నీ దగ్గరే ఉంది, నీ కూతురు ఉంది.
ఈడు లారీ అద్దాలు మొహం మీద తగిలించుకుని కూలింగ్ గ్లాసుల్లో ఫీలింగ్.
అబ్బో,
దానికంటే ప్లగ్లో వేలెట్టం బెటర్.
ఈ కార్యక్రమం ఇంతటితో సమాప్తం. రేపు ఇదే అలవాసులపై మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవా మరి.
నా ఛానల్ పేరు గుర్తుందిగా, please like, share and subscribe.